Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంది. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసే చేయని చెక్క. ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడితే ఒకరోజు ఏం చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందరికీ అలా అని కాదు, నేనైతే అస్సలు బయటికి వెళ్ళను, ఎక్కువగా ఇంట్లోనే ఉంటూ ఉంటా. కానీ ఎందుకో ఒక్కొక్కసారి మనకి మనంగా లైఫ్ లీడ్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. దాంట్లో మెయిన్ ఏంటి అని అంటే షాపింగ్ అనమాట. ఓకే, షాపింగ్లో ఏంటి అని అంటే షాపింగ్ చేసేటప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది కదా. కానీ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ లేడీస్కి ఏమవుతుందంటే ఇప్పుడు ఒక్క ఊర్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిపోయాక వేరు వేరేగా ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ అలా ఉంటూ ఉంటారు కదా. సో అలా ఉండేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఫ్రెండ్స్ అనేది తక్కువైపోతారు. అఫ్కోర్స్ మీరు ఉన్న ప్లేస్లో ఉండొచ్చు కదా అని అనుకుంటా, కానీ అంత ఇది ఉండదు మనకి. సో అందుకని చెప్పి పోనీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్దామా అని అంటే అస్సలే వెళ్ళలేము. ఎందుకు అని అంటే మనం ఇంత అమౌంట్ పెట్టి కొనుక్కునేది ఒకరి దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది కొన్ని టైమ్స్లో. డెఫినెట్లీ relatives దగ్గర అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో, ఓకేలే తీసుకుందాంలే అలా అని చెప్పేసి అని. సో ఎందుకు మన ఇష్టాల ప్రకారంగా చేసేదే షాపింగ్ అనమాట. అక్కడ కూడా వేరే వాళ్ళ ప్రభావం అవసరం లేదు కదా. సో అందుకని చెప్పి సింగిల్గా షాపింగ్కి వెళ్దామని అయితే అనుకుంటున్నా. కానీ ఏంటో లైఫ్ అస్సలు అర్థం కాదు. సింగిల్గా షాపింగ్ అనిపిస్తుంది, ఒంటరిగా షాపింగ్ చేస్తే చాలా చాలా యూజెస్ ఉంటాయి. ఎందుకు అని అంటే మన ఇష్ట ప్రకారం మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, మనకి ఏం కావాలి అనేది చూస్ చేసుకోవచ్చు, మన బ్రెయిన్ మనం ఫుల్గా పెట్టొచ్చు. కానీ అదే వేరే వాళ్ళతో వెళ్ళామనుకోండి, అయ్యో టైం అయిపోతుంది, వాళ్ళకి టైం అయిపోతుందేమో, వాళ్ళకి వేరే షెడ్యూల్ ఉంటుందని, లేకపోతే వాళ్ళు ఏదైనా ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పొచ్చు, మనం మైండ్ చేంజ్ అవ్వచ్చు, తర్వాత ఇంటికి వచ్చి అయ్యో ఎందుకు ఇది తీసుకున్నానే అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటూ ఉంటాయి అన్నమాట. కానీ అయినా సరే మనకేమనిపిస్తుంది అని అంటే షాపింగ్ అనగానే అబ్బా ఎవరైనా తోడుంటే బాగుంది కదా అనిపిస్తుంది. ఏంటో జీవితం అన్నీ మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. సింగిల్గా చేయాలనిపిస్తుంది, తోడు కావాలనిపిస్తుంటుంది, అది అనమాట లైఫ్ అంటే. సో ఇంతకీ ఇప్పుడు నేను షాపింగ్ చేస్తానా లేదా ఏంటి అనేది చూద్దాము. నేనైతే ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ కోసమని బయటికి వెళ్తున్నా. ఎలాగా సరే ఎలానో వర్క్ ఉంది బయటికి వెళ్తున్నా కదా అని, మనకు చాలా చాలా రేర్ అనమాట బయటికి వెళ్ళడం. ఎలానో వర్క్ ఉంది కాబట్టి ఆ వర్క్తో పాటు ఈ షాపింగ్ కూడా చూద్దాము అని అనుకుంటున్నా. బట్ వెళ్ళేటప్పుడు నాకు ఎలా అనిపిస్తుందో నాకే తెలియదు. సో అదే అనమాట.
చూద్దాం. ఇలా ఎవరైనా సింగిల్గా షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? లేదు నాకు కంపల్సరీ షాపింగ్ చేసేటప్పుడు కంపెనీ కావాలి అని అనుకుంటున్నారా? నాకైతే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి.
Let's go start.
So ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోతున్నా అనమాట. కొన్ని వర్క్స్ ప్లస్ షాపింగ్ అని అనుకుంటున్నా, ఏమవుతుందో చూద్దాము. బట్ క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా అనిపిస్తూ ఉంది, అందుకనే చెప్పి బయటికి వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అలా వచ్చేసిన తర్వాత ఏంటి అని అంటే చాలా డేస్ అయింది. దట్టు ఏమవుతుందంటే అన్నీ దగ్గర దగ్గరగా ఉండటం వల్ల నడిచే బెస్ట్ అనిపిస్తుంది. అంటే ఆటోలు దొరకవు సరిగ్గా, ఇవన్నీ కూడా అని చెప్పేసి అని. బట్ తర్వాత తెలుస్తుంది, అబ్బా ఇంత దూరం నడిచేసానా అని చెప్పేసి అని తర్వాత తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా అక్కడి నుంచి అలాగా ఫస్ట్ ఒక జెరాక్స్ షాప్కి వెళ్ళాను, జెరాక్స్ తీయించాలి అని చెప్పేసి. జెరాక్స్ కూడా ఎంత కాస్ట్ పెరిగిపోయావా అనిపించింది. చాలా డేస్ అయింది నేను జెరాక్స్ తీయించి, అందువల్ల ఏమో నాకు అసలు ఐడియా కూడా రాలేదు. సో చేంజ్ లేదనమాట, నా దగ్గర చేంజ్ లేదంటే ముందే చెప్పాలి కదమ్మా అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు ఆయన. సారీ అని చెప్పేసి అప్పుడు జెరాక్స్ తీసుకొని ఇంకా అలాగా వస్తూ ఉన్నాను అనమాట. గ్రీనరీ ఎంత బాగుందంటే క్లైమేట్ సూపర్ కూల్ ఉందనమాట. మంచిగా చల్లగా గాలేస్తూ ఉంటే నాకు ఇంకా పాటలు కూడా వస్తున్నాయి. అలా పాడుకుంటూ హాయిగా అలాగా వెళ్తూ ఉన్నాను. నేనైతే ఒక్కదాన్ని నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మంచిగా అలాగా లోపల లోపల సాంగ్స్ పాడుకుంటూ అలా వెళ్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఏమీ లోన్లీగా అని అయితే అనిపించదు. పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ వెళ్తాం కదా, ఎవరు లేరు అని అంటే ఇలా చేసామనుకోండి నాకు అసలు లోన్లీ ఫీల్ రాదనమాట. ఇంకా జెరాక్స్ పట్టుకొని మా పిల్లలు స్కూల్కి ఇక్కడ మా పిల్లలు స్కూల్కి వచ్చాను. అప్పుడే అక్కడ వాళ్ళకి గోష్ అని అవుతుంది, చాలా చాలా బాగా అవుతుంది. అది చిన్న క్లిప్స్ తీసాను అనమాట. భలే ఫ్లూటు, ఇంకా డ్రమ్స్ ప్లే చేస్తున్నారు, శంకు ఊదుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో అది అనమాట. ఇంకా అది చూసుకొని ఇంకా అక్కడి నుంచి స్కూల్ నుంచి బయటకు వచ్చేసి నేనైతే మళ్ళీ ఇంకా షాపింగ్కి అయితే వెళ్దామని అనుకున్నాను కదా, సో దానికి వెళ్తున్నా. ఇంతకీ షాపింగ్కి వెళ్తే విండో షాపింగ్ అయినా షాపింగ్ చేస్తారా అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ నేను వచ్చేసాను. ఎక్కడికి వచ్చాను అని అంటే ఇంకెక్కడికండి, వైజాగ్లో అందరికీ తెలుసు కంకటాల. కంకటాల వాడు ఆఫర్స్ పెడతారు కదా ఎప్పుడు ఆషాఢ మాసానికి, ఆ ఆఫర్స్కి వచ్చానమాట. బట్ ఏంటి అని అంటే నేను ఎప్పుడు కంకటాలకు వచ్చినా దేనికోసం వస్తానంటే ఓన్లీ ఫర్ రెడీమేడ్ బ్లౌజెస్ కోసం వస్తా.
చాలా చాలా బాగుంటాయి బ్లౌజెస్ అక్కడ, అందుకోసమనే వచ్చాను. బట్ ఈసారి అస్సలు లేవు. ఏంటి అని అంటే ఏవో తక్కువే ఉన్నాయి, ఉన్నా నాకు నచ్చలేదు. సో ఇంకా సరే అని ఆలియా కట్ ఇది ఉంది కదా అదొక టాప్, ఇంకొక లాంగ్ స్కర్ట్ అవి తీసుకున్న, బిల్ చేయించేసి ప్యాక్ చేసుకొని ఇంకా మొత్తానికైతే ఇది అలాగా కంకటాల్లో offers అయితే నాకు ఎందుకో అన్నీ కొత్తగా ఏమి వెరైటీస్ అయితే అనిపించలేదు, అన్నీ బిఫోర్ వేలా ఉన్నట్టు అనిపించాయి అనమాట. లెహంగాస్ కానీ అన్నీ అనమాట, A to Z అంత స్పెషల్గా అనిపించలేదు. సో ఏవో 2-3 తీసుకొని ఇంకొచ్చేసాను అనమాట. మీరు ఎవరైనా కంకటాల ఆఫర్కి వెళ్ళారా? వెళ్తే